స్థానిక జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ నరసింహ కిషోర్ మాట్లాడుతూ, ఇటీవల కాలంలో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలలో వరుసగా జరుగుతున్న చైన్ స్నాచింగ్ కేసుల విషయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామన్నారు. చైన్ స్నాచర్స్ ఆట కట్టించేందుకు నాలుగు ప్రత్యేక పోలీస్ బృందాలను, రాజమండ్రి నగరం చుట్టూ ప్రత్యేక చెక్ పోస్టులను, రాత్రి పగలు నిరంతర పోలీస్ గస్తీ బృందాలను పెంచి చైన్ స్నాచర్ల గురించి పటిష్ట నిఘా ఏర్పాటు చేశామన్నారు. తమ ఆలోచన సత్ఫలితాలను ఇచ్చిందన్నారు. సంప్రదాయ మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ప్రత్యేక దర్యాప్తు బృందాలను పంపించి ఒరిస్సా మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దులలో ఉన్న మారుమూల గ్రామాలను సైతం జల్లెడ పట్టించామన్నారు. తాము ఏర్పాటు చేయబడిన కాతేరు గామన్ బ్రిడ్జి పోలీస్ చెక్ పోస్ట్ వద్దనే ఒరిస్సా రాష్ట్రం కరియార్ రోడ్ గ్రామానికి చెందిన ఆరుగురు ఇరానీ గ్యాంగ్ ముఠా సభ్యులు పట్టుబడ్డారన్నారు.
ఈ చైన్ స్నాచింగ్స్ చాలా ఎక్కువగా జరిగాయి. ఆగస్ట్ నెలలో ఒక మూడు జరిగాయి. అలాగే తర్వాత డిసెంబర్లో జరిగాయి. తర్వాత మళ్ళీ అగైన్ జనవరి 22nd కంటిన్యూస్గా ఆరు అఫెన్సులు జరిగాయి ఒకే రోజు. కొవ్వూరు, అలాగే మన రాజమండ్రి సిటీ రాజనగరం పోలీస్ స్టేషన్ ఏరియాలో ఆరు అఫెన్సులు జరిగాయి. దాంట్లో ఒక దాంట్లో అటెంప్ట్, ఐదింట్లో ప్రాపర్టీ తీసుకుని వెళ్ళిపోయారు. సో సుమారు 14 అఫెన్సులు జరిగాయి గత 4-5 మంత్స్లో. సో ఒకే రోజు ఐదు అఫెన్సులు జరిగినప్పుడు మనమంతా కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి, ఇదేదో సమ్ గ్యాంగ్ మూవ్ అవుతుందన్న ఉద్దేశంతో మనం చాలా సర్వేలెన్స్ పెంచాము. చెక్ పోస్టులు కానీ, నైట్ మూవ్మెంట్ కానీ పెంచాము. అదే కాకుండా మన ప్రాంతంలో ఇంతకు ముందు తిరిగిన గ్యాంగ్స్ ఏమున్నాయి కూడా మనం వెరిఫై చేశాము. దీంట్లో భాగంగా 2019 టైంలో ఒక కొవ్వూరులో ఒక ఇరానీ గ్యాంగ్ ఒక అఫెన్స్ చేశారు. సో వాళ్ళని మనం బాగా అనాలిసిస్ చేసిన తర్వాత we came to know that ఒక అంతర్రాష్ట్ర ముఠ మన దగ్గర ఈ స్నాచింగ్స్ అన్ని చేస్తుందని చెప్పేసి టీమ్స్ పెట్టి కంటిన్యూస్ సర్వేలెన్స్ పెట్టడం వల్ల మనకి ఈ 11వ తారీఖుని, అంటే నిన్న మనకి వెహికల్ చెకింగ్లో ఎవరైతే స్నాచర్స్ ఉన్నారో ఒక ఆరుగురు అఫెండర్స్ మనకి దొరికారు. అందులో ఒక ఆమె రిసీవర్ లేడీ, ప్లస్ ఇంకొక ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో మొత్తం వీళ్ళు ఒక ఇరానీ గ్యాంగ్. వీళ్ళందరూ కూడా ఇరాన్ నుంచి మైగ్రేట్ అయ్యారు. వీళ్ళ యాన్సెస్టర్స్ అంతా. కొవ్వూరు 2019లో చేసిన వాళ్ళు కూడా ఇరానీ గ్యాంగ్. వీళ్ళందరూ చాలా ఫిరోషియస్ గ్యాంగ్. మీకు సుమారు 157 కేసుల్లో వీళ్ళు నాలుగు రాష్ట్రాల్లో కలిపి చేశారు. వీళ్ళంతా కూడా ఒరిస్సా, అలాగే ఆంధ్రప్రదేశ్, అలాగే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో మీకు ఈ అఫెన్సెస్ అన్ని కూడా చేశారు. దీని మీద మన ఎస్ఐస్ కానీ సిఐస్ కానీ చాలా మంచి వర్క్ చేసి అనాలిసిస్ చేయడంలో చాలా కష్టపడ్డారు. ఆంధ్రప్రదేశ్లోనే ఇంచుమించు ఇంతకు ముందు మనకి తెలిసి వీరు ఇంతకు ముందు హిస్టరీ ఉంది వీళ్ళకి. ఇక్కడ చేసింది ఒడిశాలో విపరీతం. వీళ్ళ నేటివ్ ప్లేస్ నౌపడా డిస్ట్రిక్ట్. నౌపడా డిస్ట్రిక్ట్ ఒడిశాలో ఒక జిల్లా. సో ఇక్కడ చాలా మంది ఇరానీ గ్యాంగ్స్, ఇక్కడ మైగ్రేట్ అయినటువంటి ఇరానియన్స్ ఎక్కువ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఇదే వృత్తితో గడుపుతూ ఉంటారు. వీళ్ళ రిసీవర్స్ కూడా they will be in Raipur, Chhattisgarh capital రాయ్పూర్లో ఉంటారు. వీళ్ళు టూ వీలర్స్ని అక్కడి నుంచే స్టార్ట్ అయ్యి కంటిన్యూస్గా ట్రావెల్ చేసి ఈ మధ్యనే నౌపడా నుంచి they shifted to another place called Tikri in Rayagada district. అక్కడికి మార్చుకున్నారు. అక్కడ నుంచి మన ప్లేస్కి continuous they travel in the night. They will take night halt at Maredumilli. మళ్ళీ మార్నింగ్ వస్తారు. ఈ నాలుగు బైక్స్లో ఇద్దరు బయట ఉండిపోతారు. ఇద్దరు మాత్రం గూగుల్ మ్యాప్ పెట్టుకుని they do offences and will go back and hand over చేసి మళ్ళీ డైరెక్ట్గా they go to Rayagada. Rayagada వెళ్ళిపోయి అక్కడి నుంచి నౌపడ వెళ్ళిపోతారు. So it is very difficult. అసలు అఫెన్స్ని చేశారు అని గుర్తించడం చాలా కష్టం. సో అక్కడికి వెళ్ళి తీసుకురావడం కూడా కష్టం. బట్ ఇందులో మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈమె ఎవరైతే ఒక లేడీ ఉన్నారు, దిల్రుబా, ఈ దిల్రుబా అనే లేడీ రిసీవరు, ఈమె తాలూకు ఇద్దరు పిల్లలు బీదర్లో చదువుతూ ఉంటారు. ఒక అబ్బాయి ఈ క్రైమ్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు, కొత్తగా నేర్చుకుంటున్నాడు. సో ఆమె వెళ్ళినప్పుడల్లా కూడా రాజమండ్రి టచ్ చేసి she will go to Bidar. So ఆ విధంగా మనము ఈమె వచ్చి ఆగుతారు, సర్టెన్లీ ఇక్కడ మళ్ళీ అఫెన్స్లకు వస్తారు, త్రీ టైమ్స్ వచ్చారన్న ఉద్దేశంతో మన టీమ్స్ అన్ని సర్వేలెన్స్ పెట్టుకుని నిన్నటి రోజు పట్టుకోవడం జరిగింది. వీరి దగ్గర నుంచి సుమారు 380 గ్రాములు మనకి పోయింది. 494 గ్రాములు అయితే మనం రికవరీ చేసింది 382 గ్రాములు ఇంటాక్ట్ రికవరీ చేశాము. So this is very good achievement. Irani gang మనం పట్టుకోవడం అనేది Rajahmundry police, it is a milestone in the police, Rajahmundry police works లో. ఇంతవరకు స్నాచింగ్స్ని ఇంతగా పట్టుకునేది లేదు. అలాగే మీ అందరికీ తెలుసు, ఇటీవల కాలంలో హెచ్బీస్ ఎక్కువ అవుతున్నాయి. ఇంకా దీని గురించి ఇంకేమి ఎక్స్ట్రా కావాలంటే దీనికి కావాల్సిన ప్రెస్ నోట్ మీకు ఇస్తారు.